ఆన్ చేసిన.
హలో అండి, welcome to Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే ఏం తెచ్చారో చూపిస్తా. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చూపించు, ఇవన్నీ మటన్ అయితే తెచ్చారు. ఓ అసలుకి ఎన్ని నెలలు అయ్యిందో పిల్లలు అది కూడా అడగంగా అడగంగా తీసుకొచ్చాడు వాళ్ళ నాన్న. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నా. అన్నం కూడా అయితే వండేసిన, వేడిగా అన్నం వండేసిన. అడగంగా అడగంగా తెచ్చాడు వాళ్ళ నాన్న. చాలా నెలలు అయింది మటన్ తీసుకొచ్చి. పిల్లలు ఇద్దరు బాగా అడిగారు మటన్ తీసుకురా డాడీ ఈ వారం అన్నా అని. ఇంకా మటన్ అయితే పొద్దున్న మాకైతే పొద్దున్నే దొరుకుతుందండి మటన్ వచ్చేసి. మాకు ఇక ఏ టైంలో కూడా దొరకదు, అమ్మరు కూడా ఏ టైంలో కూడా. పొద్దున్న పోతేనే ఫ్రెష్గా దొరికిద్ది. అసలు ఇంక అమ్మరు కూడా 10 దాటిందంటే అయిపోద్ది, అంత ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇంక పొద్దున్నే పోయి తీసుకొచ్చేసాడు. ఇవన్నీ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నా. మీరైతే ఏమేమి చేస్తారు కర్రీలు, మటన్ కర్రీలు ఎట్లా ఎట్లా చేస్తారు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. మేమైతే ఇదిగో ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నా. ఇదిగోండి పసుపు కూడా వేసిన. ఆనియన్స్ ఫ్రై మాటలు రావటం లేదు ఏమనుకోవద్దు. ఆనియన్స్తో పాటు పసుపు కూడా వేసేసిన ఆయిల్లో. ఆయిల్ కూడా ఫ్రై అయితే బాగుంటుంది కదా, స్మెల్ మంచిగా పచ్చివాసన పోయి. మా పిల్లల్ని చూపిస్తారా అండి? మా అమ్మాయి ఇదిగోండి బట్టలు అయితే నీళ్ళలో పెట్టేసింది. ఆ చెప్పుమా, పొలు తోముకుంటా ఉంది, బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసింది. వాళ్ళ బట్టల పని ఆవదే. మా వారిని చూపి సాయి చెప్పు మావయ్య. అది వారు మా సాయి స్నానానికి పోయాడు, చూపిస్తాను వాడిని కూడా. ఇక కూరగాయలు అయితే పట్టుకొచ్చాడు, కూరగాయలు కూడా సర్దాలా. చాలా పని ఉంది. ఇదిగోండి అంట్లు పని అట్లానే ఉంది. మేము చెప్తాను ఆగండి, నేను ఫ్రంట్ కెమెరా పెట్టి చెప్తాను మీకు నేను చెప్పేది. పోక పోక 14 సంవత్సరాలకి గుట్టకు పోయినందుకు కాళ్ళు మటుకు రాళ్ళు రాళ్ళు, ఆ రాళ్ళు ఎక్కి రాళ్ళు అయిపోయినాయి. అసలుకి పని కూడా ఏం చేయలేకపోతుంది. పాపం అమ్మాయి లేచేసింది, పొద్దున్న చాయ్ అమ్మాయి పెట్టింది. నేను ఇప్పుడు లేచి ఇదిగో వాళ్ళ నాన్న అయితే మా వారైతే మటన్ తెచ్చాడు, అదే కూర వండుతున్నా. నాకేం చేతొచ్చు. నేనైతే మటన్ అయితే పెట్టేసిన పొయ్యి మీద. కాళ్ళు అయితే ఎట్లా ఉన్నాయంటే రాళ్ళు ఉన్నట్టుండే నాకు. పిల్లలు ఉంటే ఎట్లయినా ఆదరవ, దేనికైనా పిల్లలు ఉంటే ఆదరవ, పిల్లలు ఉండాలి. అల్లం పేస్ట్ కూడా వేసిన, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. మీతో మాట్లాడుతూనే ఉన్నాను, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇంకొంచెం ఉంటే మాడిపోను.
అట్లా మటన్ కూడా వేసేస్తున్నా. నేను ఆయిల్లో ఫ్రై చేస్తానండి. మటన్ వచ్చేసి ఆయిల్లో ఒక్క పావు గంట అయినా సరే ఆయిల్లో ఫ్రై చేసేస్తా. ఫ్రై చేసి అప్పుడు వాటర్ పోస్తా. ఇదిగోండి కాసింత ఉప్పు కారం కూడా వేసిన బాగా కలిపేసి ఒక్క పావు గంట ఆయిల్ బాగా మగ్గనిస్తే బాగుంటుంది. అంతా పట్టేస్తుంది కదా ముక్కలన్నిటికి. డైరెక్ట్గా నీళ్ళు పోయకుండా నేనైతే ఇట్లా చేస్తాను, మీరైతే ఎట్లా చేస్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. కలిపేసి మూత పెట్టేసినామంటే మంచి ఒక్క పావు గంట బాగా మగ్గనిచ్చేసినామంటే మంచిగా పడతాయి. ఎందుకంటే ఒక పావు గంట అట్లా వదిలేస్తా మూత పెట్టేసి. అదిగోండి మూత అయితే పెట్టేసి నాకు మగ్గిపోద్ది. మా పిల్లలు వచ్చేసి పాపం బగారా రైస్ చేయమన్నారు. నాకైతే సరే మధ్యాహ్నం చేద్దాంలే, ఈ కాళ్ళ నొప్పులకి లెగడమే కష్టమైపోయింది.
కావాలని చేస్తున్నావు కదా.
వీళ్ళేందో మాట్లాడుకుంటా ఉన్నారు. అబ్బా నన్ను మాట్లాడినీరండి, ప్రొఫెషనల్గా మాట్లాడితే మాట్లాడినీరు నన్ను, ఏం చేద్దాం. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇదిగో ఇప్పుడు మంచిగా పట్టుకున్నాను. బాగా ఏమైనా మాట్లాడుతుంటే మాట్లాడు వ్యూవర్స్ తోటి. నువ్వేమన్నా సలహాలు ఇస్తావా దేనికన్నా? ఎండాకాలం పనిచేసేటోళ్ళకి ఏమైనా సలహా ఇస్తావా?
పొద్దున్నే రావాలి, 10 అవుతుంది ఇంకా రాలే. ఈరోజు వస్తారో రారో కూడా తెలియదు. అది ఉండేది.
పనోళ్ళు వస్తా అంటున్నారు. అదే ఎండ చేస్తుంది కదా ఎండాకాలం, పొద్దున్న చేసుకుంటే లేకుంటే ఎండకు చేయలేరు, పడిపోతారు. అట్లా పెట్టలు పడిపోయినట్టు పడిపోతారు పాపం. ఏం చేస్తావు, వచ్చేటోళ్ళు పాటికి వచ్చేస్తారు మామయ్య.
10ంటికి కూడా వస్తారు ఒక్కోసారి.
అంతేనా? ఏమో చూద్దాం. పాపం పిల్లలు బగారా రైస్ చేయమన్నారు. ఇంక మా గబగబా అన్నం అయితే వండేసి పొడికాయ తినేయండి, మధ్యాహ్నం సాయంత్రం చేసుకుందాం. కొబ్బరికాయలు అక్కడ గుట్టకు పోయినప్పుడు కొబ్బరికాయలు కొట్టినాము, చాలా కాయలు ఉన్నాయి. ఇక కొబ్బరి పాలు అన్నం చేస్తా, చూపిస్తా అది కూడా వీడియో. ఒక వీడియోలో పెట్టున్నా నేను, కాకపోతే మళ్ళీ చేస్తాను కాబట్టి మళ్ళీ బ్లాగ్ తీస్తాను నేను అది. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇటు చూడు మామయ్య, ఒక ఫోటో దిగుదాం.
ఎందుకు అంత దగ్గరికి వచ్చినవా? చూద్దాం. పావు గంట అయితే అట్లానే పెట్టేసిన, 15 నిమిషాలు చూపించినానా? 15 నిమిషాలు అట్లా వదిలేసిన. ఎంత బాగా చూడ, ముక్కలు భలే అయిపోయినాయి కదా. మంచిగా ముక్కకి ఉప్పు పసుపు కారం అన్నీ పట్టేసినాయి. మంచిగా వాటర్ పోసేస్తా. ఒక పావు గంట ఇట్లా ఆయిల్లో మంచిగా మగ్గనిచ్చేస్తే అన్ని మసాలాన్ని వేసేసి భలే ఉంటుంది ముక్క మటుకు. ఇప్పుడు వాటర్ పోసేస్తా. మటన్లో పులుసు ఉండాలి కాబట్టి వాటర్ ఎక్కువే పోసుకోవాలి. పులుసుగా పెట్టుకుంటే ఇంకా ఫ్రై అంటే ఇంకా అందుకు చెప్పాల్సిన అవసరం లేదులే. మటన్ మటుకు పులుసే బాగుంటుంది, చికెన్ మటుకు ఫ్రై బాగుంటుంది. అందుకని నేను వాటర్ ఎక్కువే పోస్తా. ఇదిగోండి, ఇంక పొయ్యి మీద ఇక్కడ వాటర్ పోసేసిన, మూత పెట్టేస్తా. ఇంక దాంట్లోకి వచ్చేసి ఇంకోటి కూడా వేస్తున్నది. ఇదిగోండి దోసకాయలు. నేనైతే ఈ దోసకాయలతోటే తినేస్తా. నేను ముక్కలు కూడా అవసరం లేదు నాకు మటన్లో. ఈ దోసకాయలు వేసుకుని తినేస్తా, అంత బాగుంటాయి దోసకాయలు. మామిడికాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. నాకైతే మస్తు ఇష్టం. మా సాయం పాపం అంట్లన్నీ సర్దేశాడు. ఏం చేస్తాం, కాళ్ళు బాగాలే పిల్లకాయలు ఏదో పని సాయం నాకు మా పిల్లలిద్దరు. మా అమ్మాయి ఏం బట్టలు ఉతికేస్తుంది, మా సాయం అంట్లన్నీ సర్దేశాడు, గిన్నెలన్నీ తోమిని. ఇంక నేను అంట్లు తోముతున్నాను అంతలోకే. గిన్నెలన్నీ సర్దేసేసాడు పాపం నేను వచ్చేలేకే.
Mutton my favourite curry, బాగుంటుంది,
ఆయన ఫేవరెట్ కర్రీ పాప చాలా నుంచి అడుగుతుంటే ఇప్పుడు తీసుకొచ్చాడు వాళ్ళ డాడీ.
సూపర్ ఉంటుంది మటన్,
ఇంకా ఆ కర్రీ ఉడికేలేకే అంటు తోమేస్తున్నానా నేను.
బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
అది కొంచెం ఉడికినాక దోసకాయలు కోసేసి వేసేద్దామా. మా సాయి కొన్ని గిన్నెలు కూడా సర్దేశాడు. ఇంకా కర్రీ ఉడికేలేక లేట్ అంటే మటన్ ఉడికేలేక లేట్ అవుద్ది కదా. బట్టలన్నీ ఇంకా అమ్మాయి బట్టలు ఉతికేస్తుంది, నేను అంట్లన్నీ తోమేస్తే అయిపోద్ది. ఇంకా అందరం కూర్చొని తినొచ్చు మంచిగా, అంతే కదా నాన్న?
అంతే, సూపర్ ఉంటుంది మటన్. ఏమనుకుంటున్నావు?
మా సాయి పాప చాలా ఇష్టం, చాలా రోజులకు తెచ్చాడు వాళ్ళ డాడీ.
సూపర్ ఉంటుంది, చికెన్ మీద బాగుంటుంది.
ఏం చేద్దాం, కాళ్ళు బాగాలేక వచ్చిన తిప్పలు ఏం చేస్తాం. బాగా బాగా పోయినాం గుట్టకి, కాళ్ళు బాగా వాసిపోయినాయి. ఇంకా కర్రీ ఉడికేలే ఖాళీగా ఉండి ఏం చేస్తాం, బాగా అంతన్నీ తోమేసేస్తా అయిపోద్ది ఈ పనిలో పని కూడా. చిన్నమ్మ దోసకాయని నువ్వు ఏ కాయ కోసినావు ఆ కాయ కొంచెం ముక్క కోసి నోట్లో పెట్టుకొని చూడు. చేదుంటే నోట్లో పెట్టుకుని ఏ కూర కూడా ఎప్పుడైనా సరే కాయ కోసినావు కదా వెంటనే ఆ కాయ ముక్క కోసుకుని తినేసి కొద్దిగా. మా సాయం వచ్చేసి దోసకాయలు కోస్తా ఉన్నాడు. హలో అండి, మా వారికి ఆకలి వేస్తుందంట, కూర వేయడానికి కూడా ఆగేటట్లేడు ఆడే పాపం ఆయన. ఇదిగో నా ఎగ్ ఆమ్లెట్ అయ్యి నాకు అన్నం అయితే తినేస్తా పచ్చడి వేసుకుని అన్నాడు. సరే ఆయన ఇష్టం అని ఇక్కడ కూర ఉడుకుతా ఉంది. మా సాయి వచ్చేసి దోసకాయలు కోస్తా ఉన్నాడు. కానీ నా కూర ఉడికిపోతుంది, వేసేద్దాం. ఆయనకేమో ఆకలి వేస్తా ఉందంట, నాకైతే ఒక ఆమ్లెట్ అయ్యి పచ్చడి ఉంది కదా అన్నాడు. ఇంక సరే అని ఒక ఆమ్లెట్ అయితే వేస్తున్నా. మగవాడు పొలిదో వేసుకున్నాడు కదా, పొలిదోకుంటే ఆకలి వేస్తుంది ఎవరికైనా. మా హాఫ్ బాయిల్ వేసేదా? అన్ను ఏ సైలెంట్గా ఉన్నావా? మా ఆయన తీసేది వీడు గమ్ముగా ఇట్ట అంటున్నాడు తలకాయ. మొన్న ఒకసారి వేసిన నేను, అది షార్ట్ వీడియోలో కూడా పెట్టిన, హాఫ్ బాయిల్ వేసింది. అరే మధ్యలోకి రాలేదే ఎల్లో.
నూనె ఎక్కువ అయిపోయింది.
నూనె ఎక్కువైందంటవా? ఉండాలి, దీన్ని తిరిగేస్తే ఇదిగో ఇట్లేదు, ఇటు అటు ఇటు వచ్చేసింది. ఎల్లో కదిలికూడదు ఇంకా మధ్యలోకి రాలే, మధ్యలోకి వచ్చింటే భలే ఉండు కదా. దీని మీద వేసేదా? తిరగ తిప్పినాక వేసేదా?
ఇక్కడ తిప్పినాక వేయాలి.
తిరగ తిప్పినాక ఖరాబ్ కాలేదు ఎగ్. ఎల్లో ఎప్పుడైనా సరే స్ప్రెడ్ అయిందంటే ఖరాబ్ అయినట్టు ఎగ్ అట్లానే ఆ ఎగ్ ఆ ఎల్లో ఎల్లో బెల్లబడిందంటే మంచిదనే. సరిపోద్దా సాల్ట్?
చూడు సరిపోద్ది కారం?
చాలు, చూసే.
సరిపోయిందిరా మా నూనె. సరిపోయిందా నూనె?
తీసాను, లేసి.
పెట్టేస్తా అన్నం.
పెట్టు.
కొంచెం ఉడకని ఎల్లో లోపటట్టని ఉంటుంది, అన్నం పెట్టేస్తాను నీకు. అంటూ దోదాని వచ్చినా ఆయనకేం ఆకలి వేస్తుంది అన్నాడు, ఇంక అందుకే ఇంకా ఆమ్లెట్ అయితే చేసిన అంటు తర్వాత దోమని పాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదేందో అన్నీ అడ్డాలే. పండు మిర్చి గోంగూర పచ్చడి ఇది చూడు మావయ్య.
చాలు చాలు చాలు.
ఇంకో అయిపోయింది.
దోసకాయలు కోసేసాడు మన సాయి. ఉడికిపోయింది. ఇంకా దోసకాయలు ఉడికితే దోసకాయలు దబ్బు ఉడికిపోతాయి కదా మావయ్య. ఇంకొక 5 minutes అయితే కర్రీ అయిపోద్ది. ఫోటో ఒకటి. మా చిన్న తల్లి బట్టలు ఉతుకుతా ఉంది. వద్దంట, వీడియో తీయద్దు అంటుంది మా అమ్మాయి. ఆరేసేటప్పుడు తీయాలంట.
కూర ఉడకలేక లేట్ అయిపోయా. మా సాయి కూడా ఆమ్లెట్ వేసుకుంటున్నాను. నాన్న ధనియాల పొడి వేద్దాం నాన్న, ఇందులోనా అయిపోద్ది. ధనియాల పొడి తీసుకో. వేసుకున్న ఆమ్లెట్ తినేసి లాస్ట్ ఫైనల్ టచ్ ధనియాల పొడి.
నిన్నటి దొండకాయ ఉంటే ఇంకోటి సెకండ్ పెట్టుకొని తింటున్నా.
నైట్ దొండకాయ కూర చేశారు,
నేనే చేసింది.
మా సాయే చేశాడు అది కూడా. నాన్న ఒక చేతితో సెల్లు ఒక చేతి వేసుడు కదా, సో కిందనే వేసిన అట్లా ఉంటుంది చూడండి.
తినరా అమ్మా? ఇంకా ఎంతసేపు మా?
తింటామ్మా, ఇంకా అంట్లు అయిపోతే అక్క కూడా బట్టలు రెడీ చేస్తుంది కదా, ఇద్దరం కలిసి తింటాం. రెండు అయిపోతే ఇంక తీరిగా కూర్చొని తింటాం. ఏడ పని ఆడ పెట్టుకుంటే మళ్ళీ పని ఎదురు చూస్తూ ఉంటుంది నాన్న. అందుకు ఈ పని అయిపోయింది అనుకో, అక్క కూడా బట్టలు ఉతికేసింది కదా, ఇద్దరం కూర్చొని తినేస్తాం. హలో అండి, మీరు తిన్నారా? మీరు తిన్నారు? ఈరోజు ఏం వండుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఏం తిన్నారు మీరు ఈరోజు? పిల్లలకి ఏం వండి పెట్టారు? ఇదిగోండి మామూలు అన్నం అయితే వండేసుకుని అందరం అయితే తినేసినాం. మా చిన్న కూడా తింటా ఉంది స్నానం చేయొచ్చి. ఇక్కడ కొబ్బరి పాలన్నం చేస్తా, ఇది వచ్చేసి తర్వాత వీడియోలో పెడతాను. ఇంకా నా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ముగిచ్చేస్తా. మా సాయి వచ్చేసి కొబ్బరి కోస్తా ఉన్నాడు. నాన్న హాయ్ చెప్పు నాన్న. ఇంక లాస్ట్ బాయ్ చెప్పండి నువ్వు చిన్న.
హాయ్. బాయ్.
మా ఆయన మంచిగా ఎగ్ ఆమ్లెట్ వేసుకుని పచ్చ వేసుకుని బాయ్ చెప్పు మామయ్య. బాయ్ అంట. ఆయన మూగ మనిషి అయిపోయాడు. కొబ్బరికాయ కోస్తున్నాడు మా సాయి. ఓకే అండి, బాయ్ అండి.